ఇకపై శ్రీవారి భక్తులకు ఏ రోజుకారోజు శ్రీవారి దర్శనం. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం తారీఖు నుండి ఈ నూతన విధానం అమలు. శ్రీవారి దర్శనం టిక్కెట్లు ఆఫ్లైన్లో పొంది శ్రీవారి దర్శనార్థం విచ్చేసే భక్తుల సౌకర్యార్థం వారి దర్శన సమయాల్లో మార్పులు చేస్తున్నట్లు టీటీడీ అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి తెలియజేశారు. తిరుమలలోని గోకులం సమావేశం మందిరంలో ఆయన శ్రీవాణి దర్శనాలపై బుధవారం నాడు సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ముఖ్యాంశాలు: ప్రస్తుత విధానం వలన సదరు శ్రీవాణి టికెట్ దర్శనం కోసం భక్తులకు సుమారు మూడు రోజుల సమయం పట్టేది. వారి సౌకర్యార్థమై ఏ రోజుకారోజు టికెట్ జారీ మరియు దర్శనం కల్పించడం. ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఈ నూతన విధానం అమలు. తిరుమలలో ఉదయం పది గంటల నుండి మొదట వచ్చిన వారికి మొదటి ప్రాతిపదికన టిక్కెట్లు జారీ.